జీవాధిపతి సైన్యములకు అధిపతి అయిన దేవా, నీ కొందనాన్ని స్తోత్రాలు చెల్లిస్తూ వస్తున్నాను నాయన. మహిమగల మా రాజా, నీ కొందనాన్ని స్తోత్రాలు చెల్లిస్తూ వస్తున్నాను తండ్రి. సర్వసృష్టికి కారణభూతుడా, నీ కొందనాన్ని స్తోత్రాలు చెల్లిస్తూ వస్తున్నాను నాయన. మహిమగల మా రాజా, నీ కొందనాన్ని స్తోత్రాలు చెల్లిస్తూ వస్తున్నాను తండ్రి. సర్వశరీర ఆత్మలకు అధిపతి అయిన దేవా, నీ కొందనాన్ని స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువా, ఈనాటి ఉదయవేళ నీ పాదసన్నిధికి వచ్చి వాక్య నిమిత్తమై ఈ ప్రాంతంలో నిలిచి ఉండగా మీ యొక్క ఆత్మతో నన్ను నింపమని ప్రార్థన చేస్తూ వస్తున్నాను. చేరవచ్చినటువంటి నీ ప్రియబిడ్డలతో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తూ వస్తున్నాను. ఏ అవసరతలు బట్టి వచ్చి ఉన్నారు వారిని కనికరించమని, వారితో మీరు మాట్లాడమని, ప్రయోజనకరమైన మాటను వారికి అందించి ఎల్లప్పుడూ మీ ఆధీనంలో మీతో సహవాసం చేస్తూ ప్రార్థన చేస్తూ మీ ఆధీనంలో ఉండడానికి సహాయం చేయండి. మీ కృపా కాపుదల సంఘం మీదను మా మీదను ఉంచి ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తూ మా ప్రభు అయిన మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. రండి, ఉదయ సమయాన మనం వాక్య పరిచయ పరిశుద్ధ గ్రంథంలోకి వెళదాం. వాక్య నిమిత్తమై వాక్యం తీస్తాము. గ్రంథంలోకి రండి, యోబు గ్రంథంలోకి రండి. బైబిల్ ఉన్నవారందరూ బైబిల్ తెరవండి. చదవగలిగిన వారందరూ ఒక్కసారి మనసు పెట్టి చదవాలి. ఎవరైనా ఒక్కరు చదివి సహాయం చేయాలి. యోబు గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం. యోబు గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం. చాలమ్మా. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. మహాకార్యాలు, పరిశోధింపజాలని కార్యాలు. ఏదైనా ఒక విషయాన్ని ఈ లోకంలో పరిశోధించి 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 ఒక కార్యాన్ని కనుక్కుంటారు, ఒక పనిని కనుక్కుంటారు. ఇప్పుడు శ్రీహరికోట ఉంది. శ్రీహరికోటలో ఎన్నెన్నో గొప్ప పరిశోధనలు చేస్తూ ఉన్నారు. ర్యాకెట్లు, బాంబులని, అవని ఇవని ఎన్నెన్నో పరిశోధనలు చేస్తున్నారు. కానీ ఆ పరిశోధనలు చేయలేనటువంటి గొప్ప కార్యాలు మన ప్రభు మన పట్ల చేస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎంత పరిశోధన చేసినా ఆ కార్యాన్ని నెరవేర్చలేరు.
ఎంతమంది సైంటిస్టులు వచ్చినా నెరవేర్చలేరు. ఎంత జ్ఞానమున్నా నెరవేర్చలేదు. ఈ లోకంలో ఎంత చదువున్నా ఆ కార్యాన్ని నెరవేర్చలేరు. అటువంటి మహాకార్యాలు, గొప్ప కార్యాలు మన ప్రభు పట్ల మనం చూస్తూ ఉన్నాం. అవునా కాదా? మన జీవితాల్లో మీరందరూ మీ జీవితాల్లో గొప్ప కార్యం జరగకపోతే ఈ మందిరంలో వచ్చి కూర్చొని వాక్యం వినరు. అది ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రభు కార్యాలు రుచి చూసినటువంటి వాళ్ళే ప్రభు దగ్గరికి వస్తూ ఉంటారు. ఆ కార్యాలు గొప్ప కార్యాలు, నీకు కన్నీళ్ళు వచ్చేటటువంటి కార్యాలుగా ఉంటాయి. ఒక స్పాట్లో ఇది జరిగింది కార్యం, ఎదుటివారికి చెప్తాం, ఎదుటివారికి చులకనగానే ఉండొచ్చు, ఏంది లేబా అనుకోవచ్చు, కానీ మనకి మాత్రం అద్భుత కార్యంగా ఉంటుంది. అది రుచి చూసినటువంటి వారికే తెలుస్తుంది. అందువల్ల అక్కడ ఏమంటున్నాడు, మా పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్నింటినీ మీకు నేను చూపిస్తాను. అయితే మనం ఎలా ఉండాలి, ఆయన పట్ల మనం ఎలా ఉండాలి? ఈ గొప్ప కార్యాలు మనం అందరం చూడాలి. ఈ లోకంలో మనం అందరం ఎన్నో రకాలుగా ఎన్నో శాపాలకు గురి అయి, ఎన్నో బాధలకు గురై నశించిపోతున్న తరుణంలో ఆయన అభయహస్తం మనల్ని పట్టుకుంది. ఆయన పట్టుకున్నాడు. ఆయన సన్నిధిలోకి వచ్చాము, ఆయన మాటలు వింటున్నాం. అప్పుడు ఆయన నీడలో మనం గొప్ప కార్యాలు రుచి చూస్తూ ముందుకు వెళుతున్నాం. రండి పరిశుద్ధ గ్రంథంలోనికి యెహెజ్కేలు గ్రంథం 11వ అధ్యాయం 19వ వచనం ఒకటి చదవండమ్మా. యెహెజ్కేలు గ్రంథం 11వ అధ్యాయం 19వ వచనం. చాలమ్మా. చూడండి ఇక్కడ ఏమన్నాడు, వారు నా కట్టడలను నా విధులను అనుసరించి నడిచిన ఎడల. అయితే నీవు ఈ మహత్కార్యాలు గొప్ప కార్యాలు చూడాలంటున్నావే, రుచి చూడాలనుకుంటున్నావే, ఇవన్నీ ఎలా సాధ్యం? ఒక పిల్లవాడిని బడిలో చేర్చారు. వాడు రోజు బడికి వెళ్ళాలి, రోజు నోట్సులు రాయాలి, రోజు సార్ చెప్పింది చదవాలి. అప్పుడే ఆ సార్ చెప్పినటువంటి పాఠం అంతా వాడికి అర్థమైద్ది. అవునా కదా?
నేను బడికి పోను, నాకు పుస్తకాలు లేవు, మా అమ్మ తీసేయలేదు, నాకు ఎవరు ఇవ్వలేదు, నాకు అసలు చదువు ఎప్పుడో ఒకసారి పోతాలా అంటే అది కుదరదు, నీకు చదువు రాదు. సారేం చెప్తానే ఉన్నాడు, చెప్పుకుంటూ పోతానే ఉన్నాడు, కానీ అక్కడ చదువు రావట్లే. ఎందుకని? ఆడు నోట్సులు లేవు, బడికి రావట్లేదు, ఏమి చేయట్లేదు. ఇక్కడ కూడా ప్రభు దగ్గర కూడా మనం ఏం చేయాలి? ప్రభువుని అంగీకరించాం, బాప్తీసం తీసుకున్నాం, ఆయన ఆజ్ఞలు పాటించాలి, ఆయన కట్టడలు అనుసరించాలి. ఎక్కడున్నాయి ఆ కట్టడలు? నిర్గమకాండంలో 20 అధ్యాయంలో 4వ వచనం చదవండి. నిర్గమకాండం 20వ అధ్యాయం 4వ వచనం. చాలా. చూడండి అక్కడ ఏం చెప్పాడు? నీళ్ళ ఎందైనా కానీ, నీటి లోపలైనా, భూమి మీదైనా, ఎక్కడైనా సరే విగ్రహాలని నువ్వు పూజించకూడదు. ఆ విగ్రహాలంటే ఆయనకి చాలా అసహ్యం, కోపం. నేను రోషం గల దేవుడును, నా దగ్గర ఎవరుండాలి? నేను చెప్పినట్టే నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. మీరు కూడా అలా ఉంటే మహా గొప్ప కార్యాలు, మహా ఎవరూ చేయలేనటువంటి, ఏ సైంటిస్టు పరిశోధించి చేయలేనటువంటి కార్యం నీ చేత నేను చేపిస్తా, నీకు నేను చేసి చూపిస్తా, నీ కళ్ళ ఎదుట చూపిస్తా, నీ చేత నేను చేపిస్తా. నువ్వు ప్రార్థన చేస్తే నేను చేపిస్తా. మేముగా పాస్టర్లు చేసినా కాదు, మీరు అలా ఉండి మీరు ప్రార్థన చేసినా ఆ గొప్ప కార్యం జరుగుతుంది. పేతురు పోతూ ఉన్నాడు, ఆయన నీడపడగానే ఆరోగ్యవంతులవుతున్నారు. నీడపడగానే, మాట కూడా చెప్పలా, నీడపడగానే ఎంత బలం ఇచ్చాడు ప్రభు. నీకు నాకు మనందరికీ కూడా ఆయన కట్టడలను అనుసరిస్తే, ఆయన న్యాయ విధులను అనుసరిస్తే బలమైన నీకు శక్తినిస్తాడు. నువ్వు చూడలేనన్ని గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు మనమందరం చూస్తాం. ఇక్కడ అదే నేను చెప్పిన మాటలు వినండి. ఆ మాటలు కూడా ఏమైనా భారమైనవా అంటే అక్కడ అన్నాడు మత్తయి సువార్తలో 11:28 ఏమంటాడు? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతి చేకూరుస్తాను అంటున్నాడు.
ఎంతో ఈ లోకంలో అనేక రకాల శ్రమలతో కొట్టుమిట్టాడుతూ ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నారు. కాసేపు కూర్చుందామన్నా కూడా ఆలోచనలతో బుర్ర పగిలిపోతూ గందరగోళం అయిపోతూ ఉంటారు. అదే ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా రాండి, నీకు విశ్రాంతినిస్తా, నీకు మనశ్శాంతినిస్తా, నీ కుటుంబాన్ని క్షేమంగా ఉండేటట్టు చేస్తా, నీ బిడ్డల్ని కనికరిస్తా, నీ కుటుంబం అనేక మందికి మాదిరికరంగా చేస్తా అంటున్నాడు. ఇంకేం కావాలి మనకి? ఇలాంటివి కావాలంటే ఏం చేయాలి? ఆయన మాటలు అనుసరించాలి. ఆయన మాటలు అనుసరించినప్పుడు మన జీవితాలలో గొప్ప కార్యాలు, ఎవరూ పరిశోధించి చేయలేనటువంటి గొప్ప కార్యాలు మనకు చేసి పెడతానంటున్నాడు. అందుకని మనం ఆయన మాటలు విందాం రండి. ఆదికాండం 28వ అధ్యాయం 28వ వచనం 13 నుంచి 15 వరకు చదవండి అమ్మా. ఆదికాండం 28వ అధ్యాయం 13 నుంచి 15. చాలు చాలు. చూడండి, ఇక్కడ ఎంతటి గొప్ప మహాకార్యం యాకోబు పట్ల దేవాది దేవుడు చేశాడు. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నేను నిన్ను ఏమాత్రము విడవను, నీ సంతానాన్ని ఇసుగు రేణువుల వలె చేస్తాను. ఇసుగు రేణువులు ఓ అటు గప్పుడు పట్టుకొని అట్లా పోసి లెక్కేయండి చూద్దాం. లెక్కేయలేము. అది ఆవాల గింజ కన్నా ఇంకా సన్నగా ఉంటుంది. అవి ఎన్ని ఇసుగు రేణువులు ఉన్నాయో మనం లెక్కేయలేము. అట్లాగా ఇసుక రేణువుల వలె ఈ భూమి నిండా నీ సంతానాన్ని నేను కలుగు చేస్తానని ఒక ఆశీర్వాదం ఆయనకి ఇచ్చాడు. అది ఎవరన్నా చేయగలరా? పరిశోధించి చేయమనండి, ఎవరు చేయలేరు. అటువంటి ఆశీర్వాదం ఆయనకి ఇచ్చాడంటే యాకోబు కూడా దేవుని పట్ల అలా నడుచుకుంటూ వెళుతున్నాడు కాబట్టి నీకు లెక్కలేని సంతానం నేను ఇస్తాను అని, నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని చెప్పి గొప్ప ఆశీర్వాదం ఆయనకి ఇచ్చాడు. ఇవన్నీ జరగాలంటే మనం మొదట అనుకున్నాం, ఆయన కట్టడలు ఆయన విధులు మనం తప్పనిసరిగా పాటించాలి. ఉదయ సమయాన్ని ప్రార్థన చేయాలి, సాయంత్రం సమయాన్ని ప్రార్థన చేయాలి. నీ డ్యూటీ ఉన్నా ఏ పని ఉన్నా నువ్వు అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకోవాలి. లేఖనాలు చదువుతూ ఉండాలి, చదివి వచ్చిన వారైతే, చదువు రాని వారైతే వాక్యం వింటూ ఉండాలి. ఇప్పుడు మనల్ని భయంకరమైనటువంటి నరకానికి తీసుకెళ్లే దారిలోకి ఒక యంత్రాన్ని తీసుకొచ్చి పెట్టింది సైతాన్. ఆ యంత్రమే సెల్ ఫోన్. ఆ సెల్ ఫోన్ తీసుకున్నామంటే ఇంక బైబిల్ లేదు, ఏమీ లేదు. ఇంక దాంట్లోనే వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు. అది కూడా మన చేతిలోనే ఉంది, మన మనసులోనే ఉంది.
ఎలాగా దీన్ని చూడకూడదంటే చూడకుండా ఉండొచ్చు, మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ ఆ కంట్రోల్ తప్పిపోయేదానికి నువ్వు దేవుని దగ్గర ఉండాలి, దేవుని మీద మనసు ఉండాలంటే నీ చేతుల్లోనే ఉంది. నువ్వే కట్టడి చేసుకోవాలి, నువ్వే దాన్ని కాసేపు నీకు ఇష్టమైనవి, నీకు ఇష్టం అంటే నీకు డ్యూటీకి సంబంధించినవి, నీకు అర్జెంటుగా ఎవరు కాల్ చేసుకోవాలన్నా లేకపోతే డబ్బులు పంపించాలి, ఇదే కానీ ఏయేయో చూసుకుంటూ వెళ్ళిపోయి ఆ సమయాన్నంతా రోజంతా దానికే గడిపేస్తూ ఉంటే నరకానికి దారి తీసినట్టే ఆ సెల్ ఫోన్. సెల్ ఫోన్ మంచిదే, నీకు పనిచేస్తుంది, నీకు మంచి మంచి బాగోగులు చేస్తుంది, అన్నీ కూడా నిమిషాల్లో అయిపోతున్నాయి. మంచిగా ఉపయోగించుకోండి. మీకు అందరికీ చెప్పేది మంచిగా ఉపయోగించుకోండి. ఈరోజు యువతరం అంతా పాడైపోయేది దాంట్లోనే. యువతరం కాలేజీ వైపు పిల్లలందరూ దాంట్లోనే పాడైపోతున్నారు, నాశనం అయిపోతున్నారు, నిత్య నరకానికి వెళుతున్నారు, పెద్దోళ్ళు కూడా వెళ్తున్నారు. ఎందుకని? అదొక నరకానికి త్రోవ అయిపోయింది. దాన్ని కట్టడి చేద్దాం మనం, ఎంతవరకు కావాలో అంతవరకు వాడుకోండి. ఇక్కడ ఏం చెబుతున్నాడు ఆదికాండంలో? నిన్ను అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడును నిన్నును నీ సంతానమును విస్తరింపజేస్తానంటున్నాడు. నీకు ఏది కావాలో నేను చేసి పెడతాను, ఈ లోకంలో ఉన్నంతకాలం నీకు ఏది కావాలో నేను చేసి పెడతా. అయితే నా మాటలు వినండి, నా సన్నిధిలో ఉండండి, నా నీడలో ఉండండి ఆయన బ్రతిమలాడుకుంటున్నాడు. బ్రతిమలాడుకోవాల్సిన అవసరం ఉందా అంటే మహిమలో ఉన్న దేవుడు, సృష్టిని కలగజేసిన దేవుడు, ఈ సృష్టి అంతా ఆయన ఆధీనంలో ఉంది. కొండ లేచిపోవంటే గాలి ఆగు అన్నాడు, తుఫాను ఆగు అన్నాడు. ఆగిందా లేదా? పడవలో తుఫాను కలిగినప్పుడు ఏమైంది? గాలి ఆగు అన్నాడు, ఆగిపోయింది. గాలికి రూపం లేదు, ఏమీ లేదు, కానీ ఆగిపోయింది. ఆయన ఇంకా ఎటువంటి మహిమలో ఉన్నాడు, ఎంత గొప్ప దేవుడు అని ఆలోచించాలి మనం. ఆయనకు అసాధ్యమైంది లేదు. అందుకని ఆయన మాటలు మనం ఎప్పుడు కూడా మరవకూడదు, ఎప్పుడు కూడా. ఇంకొకటి, ఆయనకి వ్యతిరేకమైన పనులు చేయకూడదు. కట్టలను ఆచరిస్తున్నామే, మన విగ్రహాలకు దండం పెట్టడం లేదు, ఓకే రైట్. కానీ నువ్వు చీకట్లో వేరే పనులు చేస్తున్నావేమో, లేదా సినిమాలు చూస్తున్నావేమో, ఇంకోటి చేస్తున్నావేమో, ఆయనకి వ్యతిరేకమైన పనులు ఏవి కూడా చేయకూడదు. అవి చేయకుండా నువ్వు ప్రార్థన చేస్తూ ఎదుటి వారిని ప్రేమిస్తూ, ప్రతి వ్యక్తిని ప్రేమించాలి, శత్రువుని ప్రేమించాలి, ఎవరినైనా ప్రేమిస్తూ, తిట్టేవాడు కూడా ప్రేమించాలి, కొట్టేవాడు కూడా ప్రేమించాలి. ప్రేమ, ప్రేమ, ప్రేమ. ఆయన ఎందుకు శిరస్సు వంచాడు రాజు ఎదుట? మనందరి కోసం శిరస్సు వంచాడు. నువ్వు తప్పు చేసావా అంటే ఏం చెప్పాల, గమ్ముకు శిరస్సు వంచాడు. నేనా మనందరి కోసం ఆయన బలి అయ్యాడు. మనం ఏంటున్నాడు? నా మాటలు వినండి, మీకు ఏం కావాలో తీసుకోండి అంటున్నాడు. అందుకని మనం ఆయన మాటలు విందాం, ఆయన మాటల ప్రకారం నడుద్దాం. రండి, యోబు గ్రంథంలోనికి 5వ అధ్యాయం 20వ వచనం.
చాలు చాలు బ్రదర్. క్షామకాలమున ఆయన నిన్ను తప్పిస్తాడంట, యుద్ధముల ఖడ్గము నుండి కూడా నిన్ను రక్షిస్తాడు. మరణమైపోయేటటువంటి వాళ్ళు కూడా ఒకసారి ఆయన తలిస్తే ఆ మరణం తప్పిపోతుంది. సంసోను ఏమయ్యాడు? ఆయన్ని తిరగట్రాయి కట్టేశారు, కళ్ళు ఉడబేకేశారు, ఇంకా మరణం. ఆ సమయంలో కూడా ప్రభువా అని కేకలేశాడు. సంసోనికి ఎక్కడ లేని బలం, ఎవరు చంపలేరు ఆయన్ని, అటువంటి శక్తినిచ్చాడు పుట్టుకతోనే. కానీ అదే చేతులారా నాశనం చేసుకున్నాడు ఆయన. ఆయన ఏం చేశాడు? స్త్రీల వెంబడి తిరిగి అనేక మంది స్త్రీలతో విచ్చలవిడిగా తిరిగి దేవుని కోపాన్ని ఆయన మీద రప్పించుకొని దేవుడు దూరం అయిపోయాడు. దూరం అయిపోతే అది సాతాను వెంటనే పట్టేస్తుంది. వెంటనే వీళ్ళు పట్టుకొని కట్టేసి కొట్టి ఆ తిరగట్రాయి కట్టి నానా ఇబ్బందులు పెట్టారు. దేవుడు వెళ్ళిపోయాడు కదా, దేవుడికి వ్యతిరేకమైన పనులు చేశాడు కదా, నువ్వు కూడా దేవుడికి వ్యతిరేకమైన పనులు చేస్తే నీకు దూరంగా వెళ్ళిపోతాడు. నీ దగ్గర దేవుడు ఉండడు. ఎవరుంటారంటే సైతాన్ వచ్చి ఉంటుంది, వెంటనే నిన్ను పట్టుకుంటుంది, నిన్ను ఎక్కడ చేర్చాలో అక్కడ చేర్చేస్తుంది, ఎవరికి అప్పగించాలో వాళ్ళకి అప్పగిస్తుంది. అందుకని దేవుని దగ్గరే మనం ఉండాలంటే ఆయన ఏం చెప్పాడో అది ఫాలో అవుతూ ఉండాలి. ఇక్కడేవాడు మంచి బలాన్ని ఇచ్చాడు, విపరీతమైన, ప్రపంచంలో ఎవరు చంపలేరు అతన్ని, సంసోన్ని. కానీ ఆ బలాన్ని ఆసరా చేసుకొని విచ్చలవిడిగా స్త్రీల వెంబడి తిరిగి దేవుడి కోపాన్ని తన మీదకి తెచ్చుకొని దేవుడు విడిపోయేంతగా చేసుకున్నాడు. అందరు కట్టేశారు రాజభటులందరూ, ఇంకా చంపబోతున్నారు. అప్పుడు అడిగాడు, మరణకాలమున ఇంకా చచ్చిపోయే సమయంలో అయ్యా నన్ను ఒకసారి గుర్తు చేసుకో, జ్ఞాపకం చేసుకో అని పెద్దగా అరిచాడు. అప్పుడు కూడా నీకు ఆయన ఆశ్రయం ఇచ్చాడు. ఓకే అని అన్నాడు. మరలా అప్పుడు కూడా చాలామంది ఒక 3000 మంది పైదాకా అప్పుడు మరణింపజేసి వాళ్ళతో కూడా ఇతను కూడా మరణిస్తాడు. నిన్ను మరణ సమయంలో కూడా నిన్ను ఆదుకునే దేవుడు. చాలామంది మరణించబోతూ ఒక వాక్యం ద్వారా, గోడ మీద రాసిన వాక్యం ద్వారా బ్రతికిన వాళ్ళు ఉన్నారు. టీవీలో చెప్పిన వాక్యం ద్వారా బ్రతికిన వాళ్ళు ఉన్నారు. ఒక పాట పాడుతుంటే దేవుని పాట, ఆ పాట విని అరే నేను ఎందుకు చనిపోవాలా అని బ్రతికిన వాళ్ళు. ఎందుకంటే వాక్యం ద్వారా కానీ, గోడ మీద వాక్యం ద్వారా కానీ, గ్రంథంలో వాక్యం ద్వారా కానీ, దాసుని ద్వారా చెప్పినటువంటి వాక్యం ద్వారా కానీ ఆ ప్రాణాన్ని కాపాడాడు. మరణకాలంలో ఆ ప్రాణాన్ని కాపాడాడు. క్షామకాలమున ఇటువంటి పరిస్థితులు అందరికీ వస్తూ ఉంటాయి. భార్యాభర్తల గొడవలు, సూసైడ్ చేసుకునేటటువంటి గొడవలు, ఇవన్నీ కూడా ప్రభు కృప వారి మీద ఉండి వాళ్ళు రక్షిస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు చాలామంది చాలా సాక్ష్యాలు చెప్పుకుంటున్నారు మనకి యూట్యూబుల్లో. సరే రండి, ఫిలిప్పీయులకు యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 4, 5, 6 వచనాలు. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 4, 5, 6 వచనాలు. చాలు చాలు. ఇక్కడ లోయలో ఎముకలు పడిపోయి ఉన్నాయి. ఆ ఎముకలన్నిటికీ మళ్ళా శరీరం ఇవ్వగలరా అంటే ఈ ప్రపంచంలో మీరు ఎవరైనా తీసుకురాగలరా? ఎవరినైనా తీసుకొచ్చి ఆ ఎముకలన్నిటికీ నరాలు ఇచ్చి మాంసాన్ని ఇచ్చి మనిషిగా లేపాలి. సరే, ఏ మంత్రగానో తీసుకురండి, లేకపోతే ఏ సైంటిస్ట్నో తీసుకురండి, పరిశోధనలు చేసేటటువంటి వాళ్ళని. మనం చెప్పుకున్నాం కదా, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనని చేయవాడని. ఆ ఒక్క కార్యం కాదు, లెక్కలేనని చేస్తానన్నాడు ఆయన. కానీ ఈ ఒక్క కార్యాన్ని ఎవరన్నా ప్రపంచంలో అనేక మంది సైంటిస్టులు ఉన్నారు, అనేక మంత్రగాళ్ళు ఉన్నారు, చేసి నిరూపించగలరా? కానీ ఎవరి వల్ల సాధ్యం కాదు. కానీ దేవాది దేవుడైనటువంటి మన ప్రభు ఏం చేశాడు? వాటన్నిటికీ నరాలు పొదిగి, వాటి మీద మాంసం పొదిగి, ఆ జీవాత్మనిచ్చి ఒక మహాసైన్యంగా నిలిపాడు. ఆ ఎముకలన్నీ ఒక మహాసైన్యంగా. అది కూడా చదవమ్మా, 37:10 చదువు, చివరి లైను. చాలు. లెక్కింప సఖ్యం కాని లెక్కింపలేనటువంటి మహాసైన్యంగా లేచి నిలబడిపోయింది ఆ ఎముకల గూళ్ళు. ఆ ఎముకలు ఎండిపోయి జీవం లేనటువంటి ఎముకల్లో అంత జీవాన్ని పోసి నిలిపాడు. మా చర్చిలో ఒక 3 నెలల నుంచి, ఒక 3 నెలల తర్వాత ఈయన మరణిస్తాడు అని డాక్టర్లు, నెల్లూరులో డాక్టర్లు చెప్పి పంపించేశారు. అమ్మ ఇక్కడికి మేము చూడలేము, లోపల బాడీ అంతా చెడిపోయింది, అన్ని ఎముకలు పాడైపోయి, అన్ని అవయవాలు పాడైపోయి ఉన్నాయి, ఈయన బ్రతకదు, తీసుకెళ్ళిపోండి. తీసుకొచ్చేశారు. 3 నెలలే టైం పెట్టారు డాక్టర్లు. కానీ 2 సంవత్సరాలు అయింది, చర్చికి వస్తూనే ఉన్నాడు, బ్రతికున్నాడు ఆయన.
చెప్పండి, దీనికి కారణం ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. అది ఇదే శక్తి పరిశోధింపజాలని గొప్ప కార్యం అంటే ఇదే. 3 నెలలకే డాక్టర్లు చచ్చిపోతారంటే ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది ఆయన వచ్చి చర్చిలోకి, వాళ్ళు డాక్టర్లు చెప్పిన కాడి నుంచి ఇంతవరకు చావలా, మరణం లేదు, హ్యాపీగా వస్తున్నాడు, పోతున్నాడు. దేవునికి అప్పగించుకున్నాడు, దేవుడు బ్రతికించాడు. ఇలాంటి అద్భుత కార్యాలు ఈ ప్రపంచంలో ఎన్నో కోకాలలో చేస్తున్నాడు దేవాది దేవుడు. అలాగే మన కళ్ళ ముందే మనం చూస్తూ ఉన్నాం అద్భుత కార్యాలు. ఏం చెప్పాడు అక్కడ మనకి? ఎండిపోయిన ఎముకలన్నింటినీ మహాసైన్యమై నిలిపాడు. ఈ కార్యాన్ని ఎవరు చేయలేరు, ఒక్క ప్రభు తప్ప. సరే రండి, యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 11-12 వచనాలు. చాలమ్మ. చాలామంది మేము నశించిపోయాం, ఇజ్రాయేలీలు అందరూ అనుకుంటున్నారు మేము నశించిపోయాం, ఎండిపోయాం, ఇంకా మా వల్ల కాదు అని ఎంతో ఇదైపోయి దుఃఖపడుతూ ఉన్నారు. ఎండిపోయినటువంటి ప్రాంతంలో నీటి బుడగలు రప్పించేటటువంటి దేవాది దేవుడు మన దేవుడు. ఎడారిలో నీటి బుగ్గలు పుట్టించాడు, బండలో నుంచి నీటిని రప్పించాడు, ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు, ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చీల్చాడు దారిగా. ఇవన్నీ కూడా మహా అద్భుత కార్యాలు, పరిశోధింపజాలని గొప్ప కార్యాలు. ఎవరు పరిశోధించి చేయలేరు అటువంటి గొప్ప కార్యాలు. ఇక్కడ కూడా ఏమన్నాడు మనకి? ఎండిపోయినటువంటి మా జీవితాలను ఎవరు బాగు చేస్తారని ఏడుస్తున్నారు వాళ్ళు. నేను మీ సమాధులలో ఉన్న మిమ్మల్ని లేపుతాను అంటున్నాడు. చూడండి, రేపు మనందరినీ సమాధుల్లో పెడుతున్నారు. మరణించిన తర్వాత బాక్సులో పెట్టి పెడుతున్నారు. ఆ దేవాది దేవుడు వచ్చేటప్పుడు మనందరూ లేచి వెళ్తాం, మళ్ళీ ఆయన దగ్గర ఉంటాం మనం. ఆ నిరీక్షణతోనే ఇప్పుడు బాక్సులో పెట్టేది. అలాంటి గొప్ప దేవుడు, ఆయన యందు మనం ఎలా ఉండాలి? ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు అనుసరిస్తూ, అనుదినము ప్రార్థన చేస్తూ, నమ్రతగా సౌమ్యం కలిగి, ద్వేషం, కోపం ఇట్లాంటివి ఏమీ లేకుండా అందరినీ ప్రేమిస్తూ ఎల్లప్పుడూ ఆయన ధ్యానిస్తూ ఉంటే అద్భుత కార్యాలు మీ పట్ల, మీ బిడ్డల పట్ల, మీ కుటుంబం పట్ల, మీ నుంచి ఇతరులకి కూడా అనేక గొప్ప కార్యాలు ఆయన చేసి ఆయన నామాన్ని మీ ద్వారా, మనందరి ద్వారా మహింపరుచుకుంటూ ముందుకు వెళుతూ ఉంటాడు ఆయన. మనందరం కూడా ఆయన్ని మహింపరచాలి. మనందరినీ కాపాడాడు. నిత్య నరకాగ్నికి వెళ్లకుండా, భూమి క్రింద ఉన్నటువంటి నిత్య నరకాగ్నికి వెళ్లకుండా పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మనకు దారి తీశాడు. దారుడు మనని ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. ఇప్పుడు మనం ఆయన దగ్గరికి వెళుతున్నాం. అయితే ఆయన చెప్పింది ఏంది? నేను ఎలా ప్రేమించానో మీరు అలాగా ప్రేమించి అనేక మందిని నా యొద్దకు తీసుకురండి, వాళ్ళు అగ్నిగుండంలో పడకుండా నా యొద్ద ఉండే విధంగా చేయండి, వారికి నా గురించి చెప్పండి, మీరు కూడా సత్ప్రవర్తన కలిగి నడవండి, మీరు కూడా నా ఆజ్ఞలు పాటించండి, గొప్ప కార్యాలు చూడండి, ఇవి అనేక మంది చూస్తారు, మీరు చెప్పండి, మీరు చెప్పకపోయినా మీ నుంచి అనేక మంది చూస్తారు, వాళ్ళు కూడా నా యొద్దకు వస్తూ ఉంటారు. అనేక మంది సాతానుకు వెళ్ళకుండా, సాతాను అండర్లోకి వెళ్లకుండా నా దగ్గరకు రండి, నా దగ్గరకు రండి అని యెషయా గ్రంథంలో రెండు చేతులు చాచి పిలుస్తూ ఉంటాడు. అనుదీనము తలుపు కొడుతున్నాడు, రెండు చేతులు చాచి పిలుస్తున్నాడు, ప్రాధేయపడుతున్నాడు. నా ప్రియ బిడ్డలారా, మీరు నరకానికి వెళ్ళబాకండి, నిత్య నరకానికి వెళ్ళబాకండి, నా యొద్దకు రండి, మీకు ఏమి కావాలో ఇస్తాను. చూడండి, పరిశోధింపజాలని గొప్ప కార్యాలను మీ పట్ల నేను చేస్తాను, మీరు రాండి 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 అని పిలుస్తూ ఉన్నాడు. అందుకని మనం అందరం వెళదాం, ప్రార్థన చేద్దాం, అనుసరిద్దాం. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఆయన మాటలకు వ్యతిరేకంగా నడవకూడదు అనే మాటని మనసులో ముద్ర వేసుకోవాలి. మీరందరూ కూడా ముద్ర వేసుకొని ఇక్కడ ఉన్నంతసేపు కాదు, బయటికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా ఆ మాట నిన్ను భయపెడుతూ ఉండాలి. అలా నడుచుకుంటే దేవుని దగ్గర మనం అందరం కూడా గొప్ప కార్యాలు చూస్తూ ముందుకు వెళతాం. చిన్న వాక్యాన్ని దేవుని వినికిడిలో దేవుడు దీవించునుగాక.